మన నంద్యాల పట్టణంలో కూడా మనం అభివృద్ధి చేసే కార్యక్రమాలు కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది. మనం వచ్చిన సంవత్సరం లోపల ఏ కార్యక్రమం చేసినామో మీకు అందరూ తెలుసు. మనకు రెండు ఒకటి రెండు రోడ్లు బిల్డింగ్ బ్రిడ్జిలు మిగిలినాయి. అది కూడా కమిషనర్ గారిని చర్చించడం జరిగింది. అవి కూడా త్వరితగతిన ఈ సంవత్సరం కంప్లీట్ చేస్తాం తప్పనిసరిగా. సిమెంట్ రోడ్ అయితే కూడా అది దాన్ని శంకుస్థాపన చేశాం, సంజీవి నగర్ నుంచి శ్రీనివాస్ నగర్ రోడ్ వరకు కూడా. అదేవిధంగా అదే రోడ్డుతో పాటు కంటిన్యూషన్ ఎక్కడైతే ఉన్నాయో అవి కూడా కంప్లీట్ చేసి దాదాపు పది పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతా ఉంది. అదేవిధంగా మనకు కావాల్సిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గురించి కూడా మా ఈ మధ్య మన మంత్రి గారితో మాట్లాడారు. మనకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అవసరం అంటే ఆయన ఏమన్నారు, ఇది ప్రధానమంత్రి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ ఉన్నాయి కదా, దానివల్ల నీళ్ళు వస్తాయి ఎందుకు గ్రావిటీ లేదు, నీళ్లు నిల్వ ఉంటేనే రీఛార్జ్ అవుతాయి బోరింగ్లు. నీళ్ళు నిల్వ లేకపోతే రీఛార్జ్ కావు, అనవసరం మళ్ళా. ఎందుకంటే ఉండే చెరువు ప్రభుత్వాన్ని, లేకుంటే అనేక రకాల జనాలు బతికిస్తారు రేపు ఎల్లుండి ఎవరొకరు. కాబట్టి ప్రజలకు ఉపయోగపడాలా. త్రాగునీటి అవసరాలు మనకు ఉన్నాయి, మనకు నీటి అవసరాలు తక్కువ ఉన్నా అవసరం ఉంది. బోరు ఎందుకంటే జనాభాకు తగినట్టు నీళ్లు కావాలి కదా. మున్సిపల్ మున్సిపాలిటీస్ వాడితే, మున్సిపల్ పురపాలక సంఘం వాడితే డ్రింకింగ్ వాటర్ ఇస్తారు. ఆమె ఇతర కార్యక్రమాలకు నీళ్లు కావాలంటే మనకు బోర్లు రీఛార్జ్ కావాలా. బోరు రీఛార్జ్ అయితే నీళ్లు వస్తాయి, లేకపోతే రావు. గతంలో మనకు అనుభవం ఉంది, మీకు అందరికీ తెలుసు. గతంలో మనము ఎప్పుడైతే సమస్య అండర్ వర్క్ జరిగేటప్పుడు అయితే నీళ్లు నిలవలేవు. ఆ రోజు- ఆ సంవత్సరం నీ నీళ్లు నిలవలేకపోవడం వల్ల నీళ్లు నిలవలేకపోవడం వల్ల ఎన్జిఓస్ కాలనీ కానీ స్టేట్ బ్యాంక్ కాలనీ కానీ నీళ్లు ఎక్కడ కూడా రీఛార్జ్ కాలే, చాలా ఇబ్బంది పడవలసిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితి రాకూడదు, దాపరించకూడదని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉండే రెండు ఉండే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా చెరువు ఇంకా మిగిలి ఉంది. దాదాపుగా ఇంకా దాదాపుగా నూట యాభై నూట యాభై నూట అరవై ఎకరాలు ఉంది. దాన్ని కూడా కమిషనర్ గారు కూడా పరిశీలించి దాన్ని కూడా మనం ఏ రకంగా ప్రజలకు తీసుకుపోవడానికి ముందుకు తీసుకోవడానికి ప్రభుత్వంతో మాట్లాడి ఏర్పాటు చేద్దాం. దాని కంపెనీ దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదేముందో మీరు నాకు ఒక రిపోర్ట్ గా తయారు చేసి ఇవ్వండి. నేను ఆల్రెడీ అయితే మంత్రికి ఇచ్చాను, అది ఇరిగేషన్ శాఖకి ఇచ్చారు. త్వరితగతిన దానికి రావడానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. అంత సమస్య వచ్చినా కూడా మేము దాదాపుగా thirty five percent forty percent తీసుకున్నాం. ఆ సిక్స్టీ పర్సెంట్ కూడా తీసుకుంటే మనకు సమ- సమస్య ఉండదని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తాను.